ఏపీలో సంచలనం సృష్టించిన మదనపల్లె సబ్ కలెక్టరేట్లో ఫైల్స్ దగ్ధం కేసును సీఐడికి అప్పగించారు. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు కేసు ఫైల్ను సీఐడికి అప్పగించనున్నారు పోలీసులు. ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఏపీ సర్కార్. జూన్ ఇరవై ఒకటవ తేదీ రాత్రి సబ్ కలెక్టరేట్లో రెవెన్యూ దస్త్రాలు దహనమయ్యాయి. ఈ ఘటనలో తొమ్మిది కేసులు నమోదు చేశారు మదనపల్లె పోలీసులు. పలువురు ఉద్యోగులు, నాయకులపై కూడా కేసులు నమోదు చేశారు. అయితే ఈ కేసును లోతుగా విచారణ చేయాలన్న ఉద్దేశంతో సీఐడికి అప్పగించారు. అయితే ఇది అగ్ని ప్రమాదం కాదని, ఉద్దేశపూర్వకంగానే కీలక దస్త్రాల్ని కాల్చివేశారని పోలీసులు తేల్చారు. దీనిపై విచారణ సాగుతూ వస్తున్న తరుణంలో ఏపీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కేసులో ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తు, ఇతర అంశాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు వరుసగా సమీక్షలు నిర్వహించారు. సీఎం ఆదేశాలతో డీజీపీ సహా కీలక అధికారులు రంగంలోకి దిగారు. ఈ క్రమంలో ఫైల్స్ దగ్ధం కేసు సీఐడికి అప్పగించారు. ఈ కేసులో ఎలాంటి పరిణామాలు వెలుగు చూస్తాయనేది ఆసక్తికరంగా మారింది. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్, చెప్పండి, మదనపల్లెలో సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైల్స్ దగ్ధంపై సీఐడికి విచారణ ఇచ్చినట్టు తెలుస్తుంది. దీని మీద మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
Thank you Rahim. ఈ నెల జూలై ఇరవై ఒకటవ తేదీ అర్ధరాత్రి ఆదివారం మదనపల్లి సబ్ కలెక్టరేట్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ అగ్ని ప్రమాదంలో చాలా కీలకమైన ఫైల్స్ దగ్ధమైన విషయం మనకు అందరికీ తెలిసిన విషయమే. ఆ ఈ కేసును అప్పట్లో మన రాష్ట్ర డీజీపీ ద్వారక తిరుమలరావు ప్రత్యేకంగా హెలికాప్టర్ లో మదనపల్లికి వచ్చి ఇక్కడ మూడు రోజుల పాటు ఇక్కడే ఉండి దీన్ని పరిశీలించారు. ఇప్పటి వరకు దాదాపు తొమ్మిది మంది పైన కేసు నమోదైంది. అయితే తాజాగా రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ కేసును సిఐడికి అప్పగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అందులో భాగంగా డీజీపీ ద్వారక తిరుమలరావు ఉత్తర్వులు జారీ చేశారు. రెండు రోజుల్లో ఈ కేసుకు సంబంధించిన ఫైల్స్ అన్ని సిఐడికి అప్పగించాలని అధికారులను ఆదేశించారు. అయితే ఈ కేసులో దాదాపు ఇప్పటికే పలువురు అధికారులతో పాటు రాజకీయ నాయకులు కూడా ఆ పైన కేసు నమోదైంది. ముఖ్యంగా మదనపల్లి మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషాతో పాటు ఆ మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ జింకా వెంకట చలపతి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ముఖ్య అనుచరులుగా పేరు పొందిన మాధవరెడ్డి, రామకృష్ణారెడ్డి పైన నాన్ బెయిలబుల్ కేసులు నమోదయ్యాయి. అయితే వీరి ఇళ్లలో మనకు సబ్ కలెక్టర్ కార్యాలయంలో కానీ ఎంఆర్ఓ కార్యాలయంలో కానీ ఉండవలసిన కీలకమైన ఫైల్స్ వీళ్ళ ఇళ్లలో సోదా చేసినప్పుడు అధికారులకు లభ్యమయ్యాయి. అందులో భాగంగానే వీళ్ళపైన దాదాపు ఫోర్ జీరో కేసుతో పాటు దొంగతనం, దొంగ సొత్తును ఉంచుకోవడం, అదేవిధంగా సాక్ష్యాలను చెరిపివేయడం, దొంగలకు సహకరించడం వంటి నాన్ బెయిలబుల్ కేసులు వీళ్ళ మీద నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ఆ ఏదైతే ప్రమాదం జరిగిందో ఆదివారం అర్ధరాత్రి ఆ దాదాపు పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ప్రమాదం చోటు చేసుకుందో అప్పటి వరకు కార్యాలయంలో ఉన్న మదనపల్లి సబ్ కలెక్టరేట్ మాజీ ఆర్డీఓ మురళితో పాటు సీనియర్ అసిస్టెంట్ గౌతమ్లు అక్కడ ఉన్నట్టు మనకు సమాచారం అందింది. వీరిపైన కూడా కేసులు నమోదు చేశారు. అయితే ఘటన జరిగినప్పుడు ఆర్డీఓగా ఉన్న హరిప్రసాద్ పైన కూడా కేసులు నమోదు చేశారు. వీరందరినీ త్వరలో అరెస్ట్ చేయనున్నారు. మరి కీలక పరిణామం ఏమంటే పోలీసులు పెద్దిరెడ్డి అనుచరుడిగా పేరు పొందిన ఆ మాధవ్ రెడ్డిని విజయవాడలో అరెస్ట్ చేసినట్టయితే మనకు తెలియవస్తుంది. అయితే పోలీసులు దాన్ని ధృవీకరించలేదు. అయితే త్వరలోనే నిన్న మన రాష్ట్ర మంత్రి రాంప్రసాద్ రెడ్డి పుంగనూరు నియోజకవర్గంలో పర్యటించారు. దాదాపు చాలా మంది ఆయనకు పెద్దిరెడ్డి బాధితులు మంత్రి దగ్గరికి వచ్చి పెద్దిరెడ్డి మా భూములు లాక్కున్నారు, మాకు న్యాయం చేయండి అంటూ మంత్రికి విన్నవించడం జరిగింది. మంత్రి కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే పెద్దిరెడ్డి కూడా పాపాలు పండాయి, త్వరలోనే పెద్దిరెడ్డిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది, ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాము అని చెప్పారు. Sorry.
Okay right Prasad, thank you for updates.